హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్. బాగున్నాను. మీరేంటమ్మా అమెరికా వెళ్ళటం, రావటం, వాహ్! వాహ్! గ్రేట్.
ఏంటి గోడ కొట్టిన బంతిలాగా వచ్చేసానా?
అదే కదా మరి. అంత సర్ప్రైజ్ రామలక్ష్మి గారంటే.
అదే కదా, సరదాగా ట్రిప్ వెళ్ళాము, వచ్చేసాము.
మరి? హ్మ్.
మీ అందరిని మిస్ అవుతున్నానని చెప్పి వచ్చేసాము వెంటనే.
Very good. అది అది. <laughs> నైస్ అండి. అవును. మేము కూడా మిస్ అయ్యాం బాగా.
అవునా?
హ్మ్.
ఆహా.
<chuckles>
అందుకనే నేను మధ్య మధ్యలో వీడియోలు పెడుతున్నాను, నన్ను మిస్ అవ్వకూడదని చెప్పి.
అదే. అదే. అలా పెడుతుండండి.
అక్కడ ఇవన్నీ నేను పెడతాను.
అలా పెడుతుంటే మాకు కూడా బావుంటది.
అదే అదే.
ఆ!
అయితే ఈరోజు మన ఫ్రెండ్స్ కోసం నేను ఏం చూపించాలనుకుంటున్నానో చెప్పమంటారా?
తప్పకుండా అండి.
అయితే మన ఇంటికి చుట్టాలు వస్తారు కదా, వచ్చినప్పుడు మనం బొట్టు పెట్టి మనం పసుపు కుంకుమ ఇవ్వటం మన ఆచారం కదా.
అవును. అవును.
ఇచ్చినప్పుడు ఇప్పుడు బ్లౌజ్ పీస్ పెట్టినా కూడా అది ఎవరు వాడట్లేదు.
అవును.
ప్లస్ మళ్ళీ చీర కూడా ఇప్పుడు నా అభిప్రాయం వేరుంటుంది, నా ఇష్టం వేరుంటుంది.
అవును. అవును.
అది మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు.
నచ్చకపోవచ్చు. అవును.
కానీ దాని బదులు, ఆ చీర బదులు మనం ఇలాంటి గిఫ్ట్ ఇచ్చామనుకోండి, అసలు ఎంత బాగుంటుందంటే చూడండి.
అవును. వావ్! నైస్. వావ్! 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 చాలా బావుందండి.
బాగుందా?
చాలా వెరీ నైస్. Very nice.
Venkateswara స్వామి పాదాలు బాగుందండి.
చాలా ఎక్సలెంట్. ఎక్సలెంట్. చాలా బావుందండి. Choice very good.
అయితే ఇంకొంచెం అంటే మనం ఇంకా కొంచెం ఎక్కువ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇదన్నమాట.
ఆ!
అంటే ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఇస్తాం కదా మనం, అట్లా.
అవునులెండి. ఒక్కొక్క విధంగా.
ఇది ఇంకొంచెం పెద్దదనమాట.
బావుందండి. అలివేలుమంగ, లక్ష్మీదేవి, శంకు చక్రాలు, విష్ణుమూర్తి పాదాలు.
అవునా?
Very nice.
బాగుందా?
సాటర్‌డే పూజ చేసుకోవటానికి చాలా బావుందండి.
అవును, అసలు ఈ పాదాలకు చూడండి ఎంత బాగుందో.
ఎంత ఆ!
ఎడం చేయబెడుతుందని తిడతారు మళ్ళీ అందరూ.
ఆ! అవునవును. వెండి మీద.
కదా, చాలా బాగుంది కదండి అసలు.
ఆ! ఆ!
నాకైతే చాలా అంటే చాలా నచ్చింది అసలు ఇది.
ఆ! అవును. చాలా బావుందండి.
అయితే ఇది జిఆర్టీ వాళ్ళు సోమాజిగూడ షాప్లో తీసుకున్నాం అనమాట.
ఆ! ఆ!
అది ఇట్లా మనం ఎవరికన్నా అంటే ముందే మనం తెచ్చి పెట్టేసుకొని ఇంట్లో ఎవరన్నా వచ్చినప్పుడు ఇవ్వటానికి బాగుంటుంది అనమాట.
అవును.
ఇప్పుడు ఏమంటారో చెప్పమంటారా భారతి గారు అందరూ?
ఆ! చెప్పండి. హ్మ్.
చంటక్క నేను రానా మీ ఇంటికి, పసుపు కుంకుమ పెడతావా నాకు అని అడుగుతారు ఇప్పుడు వీళ్ళందరూ.
వావ్! మరి మీరు ఇంక ఇప్పుడు డజన్లు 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 కొనుంచుకోవాలి మీరిప్పుడు.
ఇదిగో ఫస్ట్ మా సీత పెట్టేస్తుంది కామెంట్స్, చంటక్క నేను వస్తున్నా మీ ఇంటికి అంటది అనమాట.
<laughs> అవునా? అవునా? అవును మరి ఫ్రెండ్స్ కదండీ. ఇప్పుడు మీరు డజన్లు డజన్లు తెప్పించాలి హోల్‌సేల్‌లో.
అదే ఈ వీడియో వల్ల నేను ముందు తెప్పించుకొని పెట్టుకోవాలన్నమాట. అయితే కానీ
ఇవి ఆర్డర్ కూడా ఇవ్వాలేమో ముందుగా. హ్మ్.
అది కానీ నచ్చిందండి మీకు ఈ ఐడియా?
చాలా చాలా బావుందండి.
అయితే కొంతమంది రేట్లు కూడా అడుగుతారు. ఇదేమో 700 పడిందండి, చిన్నది కదా.
ఆహా! ఆ!
ఇదేమో 1200.
చాలా బావుంది.
అది కదా.
వర్త్ అండి. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మనం పెట్టి చీర వాళ్ళకి నచ్చిందో లేదో మనం ఫీల్ అయ్యి, అయ్యో వాళ్ళు అంత పెట్టి పెట్టారు నాకు నచ్చలేదు, దాని బదులు పెట్టకుండా ఉన్నా పోయేదని నిజంగా ఎవరైనా పెట్టినప్పుడు నేనైతే అదే అనుకుంటానండి.
అవును. అవును. అంతేలెండి. అంతే.
అప్పుడు ఇది ఇట్లా ఇచ్చామనుకోండి, చక్కగా మనం షోకేస్లోనూ పెట్టుకోవచ్చు, దేవుడి గదిలో పెట్టుకో, అది మన ఇష్టం అన్నమాట.
అవును.
ఈ ఐడియా నచ్చిందా మీకు?
చాలా చాలా బావుందండి.
ఓకే అండి, అయితే నచ్చితే కనుక లైక్ చేయండి,
ఆ! చేయండి. షేర్ చేయండి. షేర్ చేయండి.
కామెంట్.
కామెంట్ కంపల్సరీగా రాయండి. హ్మ్.
ఓకే అండి, మరైతే Bye bye.
Okay. Okay. Bye bye.